విజయవాడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. calvary margam paulprudhviministries వారి సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం Mary Stella indoor stadium, Benz circle, Pantakalava road, Vijayawada. September 3వ తేదీ ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని దేవుని చేత గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు. బలమైన ఆరాధన జరుగుతుంది. జీవితాలను మార్చి అద్భుతమైన సందేశాలు ప్రకటించబడుతున్నాయి. పరిశుద్ధాత్మ కార్యాలేంటో పరిశుద్ధాత్మ దేవుడు ఆదిమ సంఘములో జరిగించిన పరిశుద్ధాత్మ కార్యాలు తిరిగి మరి ఈ దినాల్లో జరిగిస్తున్నారు. అప్పుల భారంతో ఉన్నావా? వ్యాధులతో చీకటి శక్తులతో పీడించబడుతున్నావా? గర్భఫలములు లేక నిందలు అనుభవిస్తున్నావా? అయితే రా, ఈ ఆరాధనలో పాల్గొని దేవుని కార్యాలు పొందుకొనండి.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా? ప్రతి ఉదయం మనం ఎవరిని కలుసుకోకముందు దేవుణ్ణి కలుసుకోవడం ఎంత గొప్ప ధన్యత కదా. ప్రియ దేవుని బిడ్డ, ఎవరితో మాట్లాడకముందే మనం దేవునితో మాట్లాడినప్పుడు మన యొక్క హృదయములో నెమ్మది, ఆనందం, సంతోషం మనం పొందుకోగలుగుతాం. ప్రియ పిల్లలారా, ప్రతి ఉదయం కూడా దేవుడిచ్చే శ్రేష్టమైన వాగ్దానాలు విని మీరెంతగానో దీవించబడుతున్నామని మీరు మాకు తెలియజేస్తున్నప్పుడు మేమెంతగానో సంతోషిస్తున్నాం, దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాం. మరి ఈ దినం కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానాన్ని మన కొరకు తీసుకొచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? యెషయా గ్రంథము 44వ అధ్యాయము 21వ వచన చివరి భాగాన్ని చదువుకుందాం.
ఇశ్రాయేలు, నీవు నాకు సేవకుడివై ఉన్నావు, నేను నిన్ను మరిచిపోజాలను. హల్లెలూయా. ఎంత శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానం కదా ఈ వాగ్దానం. ఈ వాగ్దానం మరి ఇశ్రాయేలుకు ప్రభు ఇచ్చారు, కానీ ఈరోజు నీకు నాకు ఈ వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన మనల్ని మరిచిపోజాలని దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. మరి మీ కుటుంబంలో వస్తున్న భయంకరమైన శోధనలో, వేదనలను బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి ఎంతగానో బాధపడుతూ, మరి మీ కుటుంబంలో వచ్చే భయంకరమైన పరిస్థితులను బట్టి ఎంతగానో వేదన చెందుతూ, మరి ఏంటయ్యా మా పరిస్థితులు, ఏంటయ్యా మా జీవితం, నువ్వు మమ్మల్ని మర్చిపోయావా? నిజమే, నువ్వు మర్చిపోబట్టే మా పరిస్థితులు ఎలా ఉంటున్నాయి, మా స్థితి ఏం మారట్లా, మా పరిస్థితులు ఏం మారట్లే, మాకున్న సమస్యలు క్లియర్ అవ్వట్లా, మరి అందుకే మేము ఇబ్బంది పడుతున్నాం అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ వాగ్దానం చూస్తున్న మీరు కూడా అలాగే అనుకుంటున్నారా? మీకున్న ఆర్థిక ఇబ్బందులను బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి, మీకుంటున్న ఇంట్లో ఉన్న పోరాటాన్ని బట్టి మీరు కూడా అలాగే అనుకుంటున్నారు కదా. నా దేవుడు నన్ను మర్చిపోయాడండి, మీరు అలాగే చెప్తూ ఉంటారు. చాలామంది కూడా అలాగే మాకు కూడా తెలియజేస్తుంటారు, మా అమ్మ మమ్మల్ని దేవుడు మర్చిపోయాడు, అందుకనే మా స్థితి ఎప్పుడు ఇలాగే ఉంటుంది, మా పరిస్థితులు ఏమాత్రం మారట్లేదు అని చెప్పి బాధపడుతుంటారు. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న మీరు కూడా అలాగే బాధపడుతున్నారేమో. ప్రభు అంటున్నారు, బిడ్డ నేను నిన్ను మరచిపోజాలను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, నిజమండి, మన దేవుడు మనల్ని మర్చిపోజాలని దేవుడు. బంధువులు మనల్ని మర్చిపోతారు, స్నేహితులు మనల్ని మర్చిపోతారు, రక్త సంబంధికులు కూడా మనల్ని మర్చిపోతారు, ఎవరు మనల్ని జ్ఞాపకంలో ఉంచుకోరు. కానీ మన దేవుడు మనల్ని మర్చిపోని దేవుడు. ఆయన అన్నారు కదా, మరి స్త్రీ తన యొక్క బిడ్డను మరిచినా మరుచునేమో కానీ నేను మిమ్మలను మరువను అని దేవుడు వాగ్దానం ఇచ్చారు కదా. అవును అవును నాన్న, మన దేవుడు మనల్ని మరిచిపోయే దేవుడు కానే కాదు. ఎందుకంటే ఆయన స్వరక్తం ఇచ్చి మనల్ని సంపాదించుకున్నాడు, ఆయన సొత్తుగా మనల్ని చేసుకున్నాడు దేవాది దేవుడు. ఆయన బిడ్డలం కదా మనం. ఆయన బిడ్డలైన మనల్ని దేవుడు ఎలా మర్చిపోతాడండి? ఆయన నిన్ను మర్చిపోలేదు. ఆయనకు నువ్వు జ్ఞాపకంలో ఉన్నావు, ఆయన మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన మరి నిన్ను మర్చిపోకుండా నీకు తోడుగా ఉంటాడు. నీ పరిస్థితులన్నీ కూడా చక్కపరుస్తాడు. నీకున్న వేదన శోధన అంతా కూడా కొట్టివేస్తారు. ఆయన నీ స్థితిగతులన్నీ కూడా మార్చేస్తాడు. నువ్వు ఆయన నిన్ను మర్చిపోయాడేమని బాధపడొద్దు. మనుషులు నిన్ను మర్చిపోయినట్లు ఆయన నిన్ను మర్చిపోయే దేవుడు కానే కాదు.
అందుకే దేవుడి ఈ ఉదయకాలం నీకు ఈ వాగ్దానం ఇస్తున్నారు. బిడ్డ, నేను నిన్ను మర్చిపోజాలను. ఎంత చక్కటి మాట అండి. నిన్ను అసలు నేను ఎందుకు మర్చిపోతాను? నువ్వెందుకు అలా బాధపడుతున్నావు? నేను నిన్ను మరువజాలను, అసలు మర్చిపోజాలను అని అంటున్నారు ప్రభు. దేవుని పిల్లలారా, ఎంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం కదా. మన దేవుడు మనల్ని మరిచిపోక మనల్ని జ్ఞాపకంలో ఉంచుకుని అనునిత్యము మనకు సహాయం చేస్తాడు దేవాది దేవుడు. మీరేం కృంగిపోవద్దు, వేదనతో ఉండొద్దు, ఇప్పుడున్న ప్రతికూలమైన పరిస్థితులను బట్టి వేదన చెందొద్దు. నీ దేవుడి జ్ఞాపకాల్లో నువ్వు ఉన్నావు, ఆయన నిన్ను మర్చిపోలేదు. ఖచ్చితంగా నీ స్థితిగతులను ఆయన మార్చేస్తాడు. ధైర్యంగా ఉండండి. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మరి ప్రార్థించండి. మరి దేవుడు ఆయన కృప, దీవెన, ఆశీర్వాదం నిండుగా మెండుగా మీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మహోన్నతుడా, వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రియ తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలయ్యా. దేవానికి వందనాలు. నాయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, మమ్మల్ని మర్చిపోని దేవుడు, నేను నిన్ను మరువ జాలను అని వాగ్దానం ఇస్తున్నావు అయ్యా. నీ ప్రేమకే వందనాలు, నీ కృపకై వందనాలు, స్తోత్రాలయ్యా. నాయనా ఇదిగో తండ్రి, చాలామంది బిడ్డలు అయ్యా వారుకుంటున్న పరిస్థితులను బట్టి, వేదనను బట్టి, నాయన వారికున్న ప్రతికూలమైన పరిస్థితులను బట్టి నాయన కృంగిపోయి ఉన్నారు, వేదనతో ఉన్నారు. నా దేవుడు నన్ను మర్చిపోయాడు కనుకనే నాకు ఇటువంటి శ్రమ, బాధ, వేదన, కన్నీరని అయ్యా నాయన ఎంతో దుఃఖముతో ఉన్న ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ వచ్చు. నేను నిన్ను మరువజాలను అని మాట్లాడావు కదా దేవా. నాయన ఇదిగో తండ్రి, బిడ్డలందరినీ కూడా నాయన ఈ వాగ్దానం ద్వారా నువ్వు ధైర్యపరిచినందుకు నీకే వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి వారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి, దీవించమని ప్రార్థిస్తున్నాం దేవా. వారి కుటుంబాల్లో అయ్యా, వారి బిడ్డల జీవితాల్లో ప్రభు వారికి ఏమేమి అవసరతలు ఉన్నాయో, వారి అక్కర ఏమై ఉన్నాయో ప్రభు అయ్యా అవన్నీ మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా. దేవా నాయన, భయంకరమైన శ్రమలో ఒకవేళ బిడ్డలు ఉన్నారేమో తండ్రి, అయ్యా భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నారేమో, భయంకరమైన పోరాటాన్ని వారు అనుభవిస్తున్నారేమో, యేసు నాయన వారిని జ్ఞాపకం చేసుకుని వారి పరిస్థితులన్నీ చక్కపరచమని ప్రార్థిస్తున్నాను దేవా. నీకు వందనాలయ్యా. దేవానికి స్తోత్రాలు ప్రభా. అలాగే నా తండ్రి నాయన ప్రభా, బిడ్డలు లేని వారికి బిడ్డలు ఇవ్వండి అయ్యా. నాయన ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి నాయన. వారి వ్యాపార పనులు, చేతి పనులన్నిటినీ మీరు ఆశీర్వదించండి నాయన. అయ్యా సేవ చేస్తున్న వారు ఎవరైనా ఉంటే వారి సేవా పరిచర్యను కూడా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవా నాయన. అలాగే ఈ ఉదయకాలం ఎవరైతే మ్యారేజ్ డేస్, బాడీస్ చేసుకుంటున్నారు వారి జీవితాల్లో నూతనమైన కార్యాలు జరిగించండి అయ్యా. నూతనమైన ఆత్మీయ అనుభవంలోనికి వారిని నడిపించండి. ఈ సంవత్సర కాలం నీ కృపాక్షేమాలతో నడపండి నాయన. మరి ముఖ్యంగా ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మా అందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకునమని యేసుక్రీస్తు నామము పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.